Hello everyone, welcome to Neela's Kitchen. ఇవాళ మనం Spinach Tomato Dal అండి. ఓకే, స్పినాచ్ టొమాటో దాల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను మీకు. ఇక్కడ వచ్చేసి స్పినాచ్ అండి. Okay, tomato, 2 tomatoes, 1 curry leaf ఇది బ్రాంచ్. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ తూర్ దాల్ కందిపప్పు కడిగేసి ఒక 2 టైమ్స్ కడిగేసి 1 గ్లాస్ వాటర్ పోసి పెట్టేశాను. ఓకే, ఇక్కడ ఇది వన్ ఆనియన్, ఇది హింగ్ అండి. హింగ్ ఒక పించ్ ఆఫ్ హింగ్ వేస్తాను. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఇది సరిపోదు పప్పుకి, ఇది హాఫ్ గ్లాస్ పప్పు కాబట్టి we need 1.5 glass of water. So ఇక్కడ 1 గ్లాస్ పోసుకున్నాను, ఇక్కడ half glass of water. And ఇది స్పెసిఫిక్గా ఈ పప్పుకి నేను నెయ్యి వాడతాను. మీ ఇష్టం అండి, ఆలివ్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బట్ దాల్కి ఎప్పుడైనా సరే ఐదర్ పోపేసేటప్పుడు కానీ లేదా పప్పు చేసేసి లాస్ట్లో పోపేస్తానన్నా కానీ కంపల్సరీగా నెయ్యి వేస్తే చాలా చాలా టేస్ట్ యాడ్ ఆన్ అవుతుందండి. అండ్ నూనె కంటే కూడా ghee is very good for health. Okay, so ఇప్పుడు వెంటనే మనం ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఓకే, ఇక్కడ కుక్కర్ తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి, కుక్కర్ పెట్టేశాను, మీడియం ఫ్లేమ్లో ఆన్ చేశాను. ఓకే, సో ఇప్పుడు ఇందులోకి నూనె బదులుగా I'm using ఘీ అండి, నెయ్యి వాడుతున్నాను. మీరు ఏదైనా వేయొచ్చు, బట్ I would prefer నూనె కంటే పప్పులో కానీ వీటిలలోకి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఓకే, 1 స్పూన్ ఆఫ్ ఘీ వేసాను. ఇందులోకి ఇప్పుడు పోపు వేసేసుకుందాము. ఏమేమి వేస్తాం పోపులోకి? ఆవాలు, కొంచెం జీలకర్ర, పసుపు. ఓకే, అండ్ మనకి ఎప్పుడైనా అండి ఈ టొమాటో పాలకూరలో చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ కూడా. సో టొమాటోలో వచ్చేసి మనకి విటమిన్ సి ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, పొటాషియం, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి అంటారండి. అండ్ స్పినాచ్ is pack అండి. ఇంకా అందులో అయితే మనకి vitamin A, C, K, iron ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకనే మీరు ఇంట్లో కూడా పక్కగా ట్రై చేయండి. ఇది Spinach Tomato Dal చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి తినేస్తే. ఓకే, మీరు అందరూ ఇంట్లో ట్రై చేసి చెప్పండి మీకు ఎలా ఉంది, నచ్చిందా ఏంటి అనేది కూడా. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి మనం ఇష్టంగా చేసామనుకోండి పిల్లలకి చాలా నచ్చుద్ది, చక్కగా తింటారు. అవునా? సో అందుకనే మీకు ఇది ఇప్పుడు దాల్ చూపిస్తున్నాను. ఇందులోకి ఆనియన్ వేసేద్దాము.
ఆల్రెడీ ఆయిల్ వేడెక్కింది ఇప్పుడు. సో చిట్పట్లాడుతుంది కదా, అంటే ఆయిల్ వేడైనట్టు. ఇందులోకి ఆనియన్ వేసేసాం. మనం చూపించుకున్న 1 onion, okay, 1 medium sized onion. ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఇందులోనండి tomato బదులుగా మీరు మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు, లేదా చింతపండు వేసుకోవచ్చు, లేదా ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు in place of this tomato అండి. బట్ నేనైతే వెజిటేబుల్ ప్రిఫర్ చేస్తాను ఇన్స్టెడ్ ఆఫ్ ఆల్ that. మామిడికాయ ఉంటే ఆఫ్ కోర్స్ మామిడికాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది and it has its own benefits అనుకోండి. బట్ ప్రస్తుతానికి I don't have the mango, so నేను tomato వాడుతున్నాను. ఓకే, సో tomato ఇవన్నీ ఏవి లేకున్నా ఓన్లీ పాలకూర పప్పుతో కూడా చేసుకోవచ్చండి, tomato వేయకుండా. ఓకే, ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో కొంచెం గార్నిష్ చేసుకుందాము. సగం కొత్తిమీర వేసాను. ఓకే, ఇది ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. ఓకే, ఇందులోకి కొంచెం హింగ్ వేద్దాము. ఓకే, ఎగ్జాక్ట్లీ చెప్పుకున్నట్టు ఒక పించ్ అండి, ఎక్కువ అవసరం ఉండదు, డైజెషన్ కూడా మంచిదంటారు. ఓకే, ఇందులోకి tomato వేసేద్దాం. పెద్ద టైం టేకింగ్ ఉండదండి, మనం కట్ చేసి పెట్టేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. పాలకూర tomato dal, spinach tomato dal. Yeah, మా పాపకైతే చాలా ఇష్టం అండి, నేను చేసే పప్పు కానీ ఇవి చాలా నచ్చుద్ది, చక్కగా ఇష్టంగా తింటది. సో అదే అందుకనే మీ అందరికి కూడా చూపిద్దాము, ఇంట్లో ఒకవేళ ట్రై చేస్తారు అని చెప్పి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఓకే, పప్పు లాస్ట్లో వేద్దాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. అయిపోయింది కదా. ఇందులోకి పాలకూర కూడా వేద్దాము. ఓకే, పాలకూర ఎక్కువగానే వేస్తున్నానండి, ఆల్మోస్ట్ ఒక 2 కట్టల నిండా పాలకూర అనుకోండి, బంచెస్ అంటారు కదా. So 2 full bunches of palak. Okay, చిన్న కుక్కర్ తీసుకున్నాం కదా, ఎందుకంటే హాఫ్ గ్లాస్ పప్పు కాబట్టి. సో పాలకూర ఏంటంటే మనం కొంచెం కుక్కర్ మూత కానీ ఏదో ఒక లిడ్ పెట్టేసి మూత పెట్టేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకుతుంది. ఓకే, అప్పుడు మళ్ళీ తర్వాత విజిల్ పెడదాం. ఓకే, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి పెడితే కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం పప్పు, ఉప్పు, కారం అన్నీ వేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. సో ఒక 5 మినిట్స్ అయింది, మూత తీసాను. పైన ఉన్నది కాస్త చాలా తగ్గాయి కదా ఇప్పుడు లోపలికి. ఓకే, ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందకి కలిపేద్దాము. ఓకే, ఇందులోకి మనం ఇంకా నెక్స్ట్ ఏమేమి వేయాలి? అల్లం వెల్లుల్లి పేస్ట్, పప్పు, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, అంతేనా? ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామా? అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు 1 స్పూన్ వేస్తానండి. ఓకే, కారం కూడా 1 స్పూన్. కావాలనుకుంటే మీరు మిర్చి కూడా వాడచ్చండి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కలిపేసి పప్పు కూడా వేసేద్దాం ఇందులోకి. ఓకే, ఇంకా విజిల్ పెట్టేయటమే అయిపోయింది. ఒకసారి కలిపేసి విజిల్ పెట్టేద్దాం. ఇందులోకి మనం తీసుకున్న మిగతా వాటర్ కూడా 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసాం. ఓకే, ఇప్పుడు ఇది విజిల్ పెట్టేస్తాను. ఒక 3 విజిల్స్ వచ్చేదాకా చూడాలి. ఓకే, that's it అండి. ఓకే, ఇది విజిల్ వచ్చాక చూద్దాం. ఓకే, విజిల్స్ వచ్చేసాయి, 3 విజిల్లు. చూసారు కదా, కుక్కర్ మీద కూడా ఎక్కడ వాటర్ ఇలా స్పిల్ అయ్యి ఇలా లేదు. పప్పు ఎప్పుడు చేసుకున్నానండి, చాలా వాటర్ ఎక్కువ కంటెంట్ ఎక్కువైపోయింది అనుకోండి, మొత్తం పప్పు అంటే కుక్కర్ పైన మొత్తం వాటర్ స్టవ్ పైన అంతా స్ప్రెడ్ అవుతుంది. సో ఎప్పుడైనా సరే హాఫ్ గ్లాస్ పప్పుకి అంటే 1:2 రేషియో కంటే కొంచెం ఎక్కువ, అంటే 1:3 రేషియోలో వాటర్ పోసుకుంటాం. అంటే హాఫ్ గ్లాస్ పప్పుకి నేను 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను, ఎందుకంటే ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేశాం కాబట్టి. ఓకే, ఇప్పుడు చూద్దాం. పక్కన యాక్చువల్లీ నేను జీలకర్ర కారం చేశాను, చాలా బాగుంటుంది. మా పాప స్కూల్ నుంచి రాగానే అడిగిందనమాట, పప్పు చేస్తున్నాను అంటే, వావ్ నాకు ఇష్టమైన tomato పాలక్ దాలా, పాలక్ tomato dal కదా, సో నాకు జీలకర్ర కారం కూడా కావాలి అని చెప్పి సో నేను జీలకర్ర కారం కూడా రెడీ పెట్టేశాను ఆల్రెడీ. చూస్తున్నారు కదా, వేడి వేడిగా పప్పు టెక్స్చర్ కూడా చూడండి ఎంత బాగుందో, అవునా? ఇంట్లో అందరూ ట్రై చేయండి. Okay, and do let me know your comments. And మీకు జీలకర్ర కారం ఆల్రెడీ నేను వీడియో చేశానండి, అది నేను మీకు ఈ పప్పు చేసే దాంట్లో గ్రూప్ డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెట్టేస్తాను. ఓకే, పప్పు, వేడి వేడి పప్పు, జీలకర్ర కారం, వేడి వేడి అన్నం, నెయ్యి అన్నీ రెడీగా ఉన్నాయండి. నేనైతే వెంటనే లంచ్ చేసేస్తాను. ఇంకా మీరందరూ ట్రై చేసి do let me know your feedback. Thank you.